మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. బైబిల్ స్టడీకి వచ్చిన బిడ్డలందరికీ నా నిండు హృదయంతో మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. బాగున్నారా? దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్ స్టడీకి వచ్చారు. మరి బైబిల్ స్టడీలో అన్నీ కూడా మీరు నేర్చుకుంటున్నారు. కానీ కొన్ని నిబంధనలు, దేవుని చట్టం గురించి, ఈ లోక చట్టాల గురించి, మరి మనం ఎలా సమాజంలో బ్రతకాలి, ఎలా మనం జీవించాలి, జ్ఞానంతో జీవించాలని లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. ఈ లోకంలో క్రైస్తవుడు అనబడిన వారు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయండి. ఆ తెలుసుకున్నప్పుడు దేవుడు చెప్పిన మాటలను, దేవుడు నేర్పించిన పాఠాలు మనం నేర్చుకుని దాన్ని పాటిస్తే అప్పుడు భలే నమ్మకమైన దాసురాల, భలే నమ్మకమైన దాసుడా అని దేవుడు పిలుస్తాడు. మీ కొరకే కదా, మీ కొరకే కదా పరలోకం. మీరు ఎన్నో కష్టాలు పడ్డారు, ఈ భూలోకంలో ఎన్నో ఇరుకులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయినా విశ్వాసం కోల్పోకున్నట్టుగా ఎన్నో నిందలు వచ్చినా, అవమానములు వచ్చినా నువ్వు దాన్ని బలంగా నిలబడ్డావు కాబట్టి, విశ్వాసాన్ని కనపరిచావు కాబట్టి, యథార్థతను కనపరిచావు కాబట్టి నీ కొరకే నేను పరలోకం. ఆ పరలోకంలో ఎలా ఉంటుందో తెలుసా? ఏడుపులు, కన్నీరు, దుఃఖము, బాధలు ఏమాత్రములు. అది పరలోకం, అది స్వర్గం అని కూడా అంటారు. మరి క్రైస్తవుడు అంటే ఎలా ఉండాలి? క్రైస్తవుడు అంటే ఎలా జీవించాలి? క్రైస్తవుడు అంటే ఎలా ఉండాలంటే ప్రేమించేవాడుగా ఉండాలి క్రైస్తవుడు. మన యేసుక్రీస్తు ప్రభు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కిందట నీవెలా అయితే తల్లి గర్భములో నుండి వచ్చావో, యేసుక్రీస్తు ప్రభువును ఒక తల్లిగా ఎన్నుకొని మరియా గర్భములో నుండి భూలోకానికి వచ్చాడండి. ఆయన వచ్చి ఆయన సొంత పనులు చేసుకున్నాడా? ఆయన ఏమన్నా ఈ లోకంలో సొంత మాటలు ఏమైనా మాట్లాడాడా? లేదంటే తండ్రి ఏదైతే అప్పగించిన పని సంపూర్ణంగా పరిపూర్ణంగా జరిపించి ఆయన యాత్రను ముగించి మరలా తండ్రి యొద్దకు ఆయన వెళ్ళినట్టుగా. ఎందుకు వచ్చాడు ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభు అంటే మార్గదర్శి, మార్గం చూపడానికి, పరలోక ద్వారాలు చూపడానికి మీ కొరకే నేను స్థలం సిద్ధపరుస్తూ ఉన్నాను, నేను వెళ్ళి మీ కొరకు స్థలం సిద్ధపరుచుచున్నాను అని యేసుక్రీస్తు ప్రభు ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మరలా ఆయన తండ్రి యొద్దకు చేరినట్టుగా మనం చూస్తున్నాం. ఆయన ఏ లోకం నుండి వచ్చాడు, ఆ లోకానికి చేరాడండి. మరి మీరును ఈ లోకానికి వచ్చారు మానవులు, ఆయనలో నుండి వచ్చినది వారు. మరలా నీ దేశం ఎక్కడ, నీ పరలోకం ఎక్కడుందో అక్కడి నుంచి వచ్చావు మానవుడి లోకానికి. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత నీ పరలోకాన్ని మర్చిపోయావు. ఈ లోకంలో చూసే రంగుల లోకం వైపు చూసే రంగుల లోకంలోనికి మునిగిపోతున్నావు సహోదరి సహోదరుడు. ఆ ప్రేమకు కొరవైపోయావు. ప్రేమించేవాడు క్రైస్తవుడు అంటే ప్రేమ. అందుకే యేసుక్రీస్తు ప్రభు మాదిరిగా మనం చూసుకోవాలి. ఆయన మనకు అన్ని ఉంచిపోయాడు. ఆయన శత్రువును మిత్రుగా చేసుకున్నాడు. హింసించే వారి కొరకు ప్రార్థన చేశాడు. వారిని క్షమించి వారికి ఏమీ తెలియదన్నాడు. మరి క్రైస్తవుడు అని చెప్పుకుంటూ ఉన్నారు మీరందరూ. మరి క్రీస్తులాగా జీవిస్తున్నారా? క్రీస్తులాగా బ్రతుకుతూ ఉన్నారా? ఆయన మార్గాన్ని చూపిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. మరి అడుగుజాడలు నడుస్తూ ఉన్నారా? క్రైస్తవుడంటేనే ప్రేమ కలిగిన వ్యక్తి. సహోదరుని కొరకు ప్రాణం పెట్టడానికి బద్ధులమై ఉండాలి అని యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాటలు గుర్తు చేసుకో. నీ ప్రేమకు దూరం అయ్యావేమో, ప్రేమను సరిగా అర్థం కాలేదేమో, అర్థం చేసుకో. ఈరోజు క్రైస్తవుడంటే ప్రేమించేవాడు, క్రైస్తవుడంటే క్షమించేవాడు, క్షమించేవాడు. ఎన్ని తప్పు చేసినా మరి సరిదిద్దేవాడే క్రైస్తవుడు. ఎన్ని అపరాధాలు చేసినా క్షమించేవాడే క్రైస్తవుడు. నీ కొరకు ప్రాణం పెట్టేవాడే క్రైస్తవుడు. అన్ని ఓర్చుకున్నవాడే క్రైస్తవుడు. ఒక చెంప కొడితే ఒక చెంప తిప్పమని లేఖనాలు సెలవిస్తున్నాయి. అలా తగ్గించుకోవడమే క్రైస్తవుడి లక్షణం. ఎంతో మంది బయట హింసిస్తూ ఉన్నారు, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు సహించుకుంటున్నారు. ఎందుకంటే మన యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు కాబట్టి, తన్ను తాను తగ్గించుకొనబడిన రాజ్యంలో హెచ్చింపు చేస్తాను అన్నాడు కాబట్టి ఆ మాటకు కట్టబడి ఉన్న క్రైస్తవులు, నిజమైన క్రైస్తవుడు క్షమించేవాడుగా ఉంటాడు. క్రైస్తవుడు ఆదరించేవాడై ఉంటాడు. ఎటువంటి వాడినైనా ఆదరిస్తాడు. ఎంత దుర్మార్గుడైనా ఆదరిస్తాడు. ఎంత వ్యభిచారి అయినా కూడా ఆదరిస్తాడు. ఎంత లోభి అయినా ఆదరిస్తాడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు లోకములో ఉన్నప్పుడు వారందరూ కూడా క్షమించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దొంగని క్షమించాడు, వ్యభిచారి కలిగిన స్త్రీ క్షమించాడు, పాపాత్ములు మార్చాడు, దుర్మార్గుల్ని మార్చాడు. అది క్రైస్తవం. అందుకే ఆదరించేవాడు ఎవరినైనా ఆదరిస్తాడు, ప్రేమిస్తాడు. క్రైస్తవుడు ప్రేమిస్తాడు. స్వలాభం లాభాలు ఆశించేవాడు క్రైస్తవుడు కాదు. క్రైస్తవుడు స్వలాభము ఆశించేవాడు కాదు. క్రైస్తవుడు అంటే పెట్టేవాడు. క్రైస్తవుడు అంటే అందరికీ కూడా సహాయం చేసేవాడు. క్రైస్తవుడు అంటే ఈ లోకాన్ని ఏలేవాడు. క్రైస్తవుడు అంటే ప్రపంచానికి ఒక ఛాలెంజ్గా, అందరికీ ఒక మాదిరిగా ఉండేవాడే క్రైస్తవుడు. కీడుకు ప్రతి కీడు చెయ్యని వాడు క్రైస్తవుడు. కీడుకు ప్రతి కీడు చెయ్యడు. ఎందుకంటే వానికి సత్యం తెలుసు, సత్యం తెలుసు. ఆ కీడు నేను చేస్తే నా దేశం ఎక్కడికి వెళ్తాడు? వాడు కీడు చేశాడని మనం కీడు చేస్తే ఎక్కడికి వెళ్తాడని చెప్పాడు యేసుక్రీస్తు ప్రభు. ఎక్కడ చెప్తాడు? సహోదరుని ప్రేమించలేకపోతే
ఇప్పటి వరకు చీకటి.
ఇప్పటి వరకు చీకట్లోనే ఉందరని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాడు దేవుడు. సహోదరుని ప్రేమించాలి, కీడు చేయకూడదు, కీడు చేయవద్దు. ఎటువంటి వాడిని కూడా నీవు క్షమించే గుణం క్రైస్తవుల్లో ఉండాలి. క్రైస్తవుడు అంటే ఒక మాదిరి, క్రైస్తవుడు అంటే ఒక వెలుగు, క్రైస్తవుడు అంటే ఒక ఉప్పు, క్రైస్తవుడు అంటే ఈ లోకాన్ని శాసించేవాడు క్రైస్తవుడు.
కీడుకు ప్రతి కీడు చేసేవాడు కాదు. శత్రువును ప్రేమించే గుణం క్రైస్తవులది. శత్రువును మిత్రులుగా చేసుకునేవాడు. ఈ మాటలన్నీ ఎవరు నేర్పించారంటే మన యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ద్వారా నేర్చుకున్నాము మాటలు. మాట ఇచ్చిన తప్పని వాడు క్రైస్తవుడు. ఎలా ఉండాలంట? మాట ఇచ్చినప్పుడు తప్పించుకున్నవాడు కాడు. మాట తప్పితే అగ్నిగుండం. దేవుని మాటలు తిరస్కరిస్తే అగ్నిగుండం. నిర్లక్ష్యంతో ఉన్న యెడల అగ్నిగుండం. దేవునికి వ్యతిరేకంగా మాట్లాడితే అగ్నిగుండం. సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా మీరు వినాలి. క్రైస్తవుడు ఎలా ఉండాలో దేవుడు చెప్తూ ఉన్నాడు. మీరు అలాంటి జీవితం మీకు లేదా? మీరు సరి చేసుకోండి. దేవుని కొరకు బ్రతకండి, గొప్ప సాక్షిగా బ్రతకండి, ఆయనకి ఇష్టంగా బ్రతకండి, ఆయనకి మహిమకరంగా బ్రతకండి. నీ రాజు చూస్తూ ఉన్నాడు, ఆ పైనుండి చూస్తూ ఉన్నాడు, ఆకాశం నుండి చూస్తూ ఉన్నాడు, మానవుల హృదయాలన్నిటిని కూడా పరిశీలిస్తూ ఉన్నాడు ఆయన. ఆయన నీ రాజు ఉన్నాడు అక్కడ. ఆయన కింగ్, ఆయన కింగ్ అంటూ ఉన్నారు. ఆయన కింగ్ ఉన్నాడు పైన. నీకు న్యాయాధిపతి ఆయన, ఆయన ఉన్నాడు. మేలు చేయవాడై ఉండాలి మీ క్రైస్తవుడు. ఎప్పుడు మేలు చేయాలి, వాడు శత్రువుడు కానీ నీ మేలు చేయి. మేలు చేసే క్రైస్తవుడు హింసించవద్దు, కుట్రలు పొందవద్దు, కీడు కోరవద్దు. నీవు ఆయన కొరకు మేలే కోరు. దేవుడు ముందుగా రాయించాడండి. నీవు ఆయనకు మేలే చేయాలి. ఆయన కీడు చేసి నీ మేలే చేయి. అప్పుడే నిజమైన క్రైస్తవుడు నీవు, దేవునికి ఇష్టమైన వాడివి నీవు. మేలు చేసేవాడైతే నిన్ను ఈ లోకంలో దేవుడు ఏం చేస్తాడంటే అప్పిచ్చేవాడిగా చేస్తాడు. చప్పట్లు కొడదాం దేవునికి మహిమ. కింద వానిగా కాక పైవానిగా చేసేదను. సమస్త జనముల కంటే నిన్ను నేను హెచ్చించెదను, నిన్ను అప్పించేవానిగా చేస్తా. నా మాట అయినా నాయన మేలు చేయనైనా మేలు చేయి, కీడు చేయవద్దు. కీడు చేయడం మన పని కాదు. ప్రేమించేది మన లక్ష్యం. నీ ప్రేమిస్తే పరలోకం.
ప్రేమించాలి. నేను అంతొచ్చేవారుగా చేస్తాను ఈ లోకంలో. నీవు అప్పుడు ఎలా ఉంటావు తెలుసా? దీర్ఘశాంతం కలిగిన వాడై ఉంటావు. ఎలా ఉంటాడు క్రైస్తవుడు? దీర్ఘశాంతం కలిగిన వాడై ఉంటాడు. శాంతి, సమాధానం ఈ లోకంలో గొప్ప ఒక గౌరవం, ఒక పలుకుబడి, దేవుని ద్వారా మహిమ, నీవెక్కడికి వెళ్ళిన కీర్తి నీకు పెరుగుతుంది. ఎందుకంటే దీర్ఘశాంతము కలిగిన వాడని దేవుడే చెప్తున్నాడు కాబట్టి. నువ్వు దేవునికి లోబడితే దేవుడు నిన్ను పైకి లేవలెత్తేవాడై ఉంటాడు. నిన్ను ఆస్వాదించబోతున్నాడు దేవుడు, నిన్ను దీవించబోతున్నాడు దేవుడు. ఎందుకంటే ఆయన మాట విన్నావు కాబట్టి. అహంకారం లేనివాడుగా ఉంటాడు క్రైస్తవుడు. అహంకారం ఉండదు, గర్వం ఉండదు. ఎలా ఉంటుంది తెలుసా క్రైస్తవునికి? ప్రేమ. గలతీయులకు రాసిన పత్రిక గలతీయులకు కనిపిస్తున్న మాట ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం.
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం.
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఇవన్నీ ఎన్ని ఉన్నాయండి?
తొమ్మిది.
తొమ్మిది లక్షణాలు. తొమ్మిది లక్షణాలు లక్షణాలు క్రైస్తవుడు ఉండవలసిన లక్షణాలు. ఇలా ఉంటేనే పరలోకం. మరి క్రైస్తవుడుగా కాక దేవునికి వ్యతిరేకంగా ఉన్నదాని గురించి కూడా వాక్యం రాయబడి ఉందండి ఇక్కడ. ఇక్కడైతే తొమ్మిది లక్షణాలతో ఉన్న ప్రేమ గురించి రాయబడి ఉంది. మరి లోకాచార ప్రకారంగా లోక జ్ఞానము ద్వారా సాతాను క్రియలు, దురాలోచన, దుర్బుద్ధులు ఉన్నవారి గురించి కూడా వాక్యం ఉంది చూడండి అక్కడ పక్కన.
అక్కడ ఇంకొక మాట,
శరీర కార్యములు
ఇక్కడ ఆత్మ ఫలాలు మనం విన్నాం, ఇప్పుడు శరీర కార్యములు వింటూ ఉన్నాం. దేవునికి వ్యతిరేకమైన వారు ఉన్నారని మాట బైబిల్ సెలవిస్తూ ఉంది. ఎన్నో వచనం?
పంతొమ్మిది.
పంతొమ్మిదో వచనం, ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనం చదువుమా.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అపచారము, ద్వేషము, కలహము, మత్సరము, క్రోధము, కక్షలు, భేదాలు, విమతము, అసూయ, మత్తతలు, అల్లరి,
అవేమనగా జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదాలు, వినతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునపు చెప్పిన ప్రకారము ఇటువంటి ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యములో స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను.
నేను మునుపు చెప్పిన చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యములో స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా.
చప్పట్లు కొడదాం. దేవునికి మహిమ కలగా, దేవునికి మహిమ కలుగునగాక. చూసావా, ఆత్మ ఫలాలు తొమ్మిది ఉంటే శరీర ఏమంట శరీర కార్యములు ఎన్ని ఉన్నాయి?
శరీర కార్యాలు పదహైదు.
పదహైదు ఉన్నాయి. ఏమి ఎక్కువండి?
శరీర కార్యాలు.
నిజమంట అక్కడ ఉంటుందంట, అబద్ధమంట ఊరంతా చుట్టేసేస్తుందంట. ఇది ఈ పదహైదు లక్షణాల గురించి. దేవుని ప్రేమ ఉన్నవాడు తొమ్మిది లక్షణాలు కలిగి ఉంటాడు. నమ్మక క్రైస్తవులుగా అనబడేవారు, ఏదో వచ్చామని విని ఈ చెవులు విని చెవులు వదిలిపెట్టిన వారు, ఇవన్నీ కూడా పరలోక రాజ్యంలో వారస్తులు కానీ నేరడని నిశ్చయముగా మీతో నేను చెప్పుచున్నాను.
చెప్పు.
మరి మీరు ఎలా ఉండాలి అనుకుంటున్నారు? మరి ఆత్మఫలాల్లో నిలబడి దేవుని కొరకు సాక్షులుగా ఉండి దేవునికి ఇష్టమైన బిడ్డలుగా బ్రతుకుతారా? లేకపోతే వినని మట్టుకు విని గ్రహించలేక దారి తప్పిపోతారా? తప్పిపోతే పరలోకం ఉండదు సహోదరి సహోదరుడా. మరి పరలోకం లేనప్పుడు ఎక్కడికి వెళ్తారు సార్? ఇంకొక లోకం ఉందండి. ఏ లోకం అది?
పాతాళం.
పాతాళం, అగ్నిగుండం. అగ్ని ఆరదు, పురుగు చావదు.
చావదు.
అంటే నీ ఆత్మ కాలిపోదు. యుగ యుగములు యుగ యుగములు కాలుతూనే ఉంటావు. నిన్ను విడిపించే నాదుడు ఒక్కడు లేడండి, లేడండి. ఇది నీవు గుర్తు పెట్టుకొని ఈ బైబిల్ స్టడీలో నీవు నిజమైన క్రైస్తవుడుగా, క్రైస్తవుడు అంటే ఎలా ఉండాలో ముందు వాక్యాలన్నీ కూడా మనం చెప్పుకున్నాం.
మరి శరీర కార్యముల గురించి విన్నా, ఆత్మ ఫలాల గురించి విన్నా, ఆత్మ ఫలాల్లో నిలబడి నీ జీవితాన్ని మార్చుకొని దేవుని కొరకు బ్రతికే వ్యక్తులుగా మీరు ఉండాలని హృదయపూర్వకంగా నేను ఈ బైబిల్ స్టడీకి వచ్చిన బిడ్డలందరూ కూడా హెచ్చరిస్తున్నాను. ప్రేమ చేత మిమ్మల్ని అందరినీ కూడా నేను హెచ్చరిస్తూ, ఎందుకంటే హెచ్చరించడానికి గద్దించడానికి నాకు అధికారం ఇవ్వబడి ఉన్నది, దేవుడు ఇచ్చాడండి. అందుకే మిమ్మల్ని ఖండిస్తున్నాను, గద్దిస్తున్నాను, మిమ్మల్ని సరిచేస్తున్న పరిశుద్ధాత్మ దేవుడు సత్యస్వరూపం నడిపించే ఆత్మ మన మధ్యలో ఉన్నది కాబట్టి అందుకే మిమ్మల్ని అందరితో కూడా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడి ఉన్నాడని మంచి హృదయంతో స్వీకరించి క్రీస్తుని వెంబడించే వ్యక్తులుగా ఉండాలని ఈ దేవుడి వాక్యం దీవించి బలపరచును కాక. ఆమేన్.